హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. Hindu మత గ్రంథమైనటువంటి సామవేదంలో చెప్పబడినటువంటి మాట ఏంటంటే, సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగం. అంటే సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణం అవశ్యము. సర్వమానవుల యొక్క పాపం పరిహరించబడాలంటే రక్త ప్రోక్షణం జరగాలి. ఆ రక్తం ఎవరిదై ఉండాలంటే తద్రక్తం పరమాత్మేనా, అంటే ఆ రక్తం పరమాత్మ రక్తమై ఉండాలి. ఈ లోకంలో దేవుళ్ళు అనబడినటువంటి వారిలో, పాపాన్ని క్షమించే వారు అనబడినటువంటి వారిలో ఎవరో రక్తాన్ని చిందించినటువంటి వారు ఉన్నారు? ఒక యేసుక్రీస్తు ప్రభు వారు తప్ప. ఆ రక్తం మనుషులకు పాప క్షమాపణ. భూమి మీద ఇవ్వబడినటువంటి ఈ నామంలోనే రక్షణ ఉంది. మరి ఏ నామంలో రక్షణ కలుగదు, కలగబోదు కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక.